జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు పర్యటన సక్సెస్ యథావిధిగా అవడం వలన సో దాని మీద ఏదో విధంగా బురద జల్లాలి, జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు పర్యటన అట్టర్ ఫ్లాప్ అయింది అని చెప్పి ఒకవైపు పచ్చ ఛానల్స్ అలాగే TDP అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్స్ నుంచి ఐటీడీపీ చేస్తున్న హడావుడి ఇంత అంతా లేదు. అందులోంచి అఫీషియల్ గా Telugu Desam party official Twitter account నుంచి ఒక ట్వీట్ అయితే పెట్టడం జరిగింది. ఆ ట్వీట్ ఒకసారి నేను చదివి వినిపిస్తాను, మీకు ఆశ్చర్యపోతారు మీరు. మహిళలని బూతులు తిట్టిన వాళ్ళ పరామర్శకు వస్తున్న వైఎస్ జగన్ ని చీకొట్టిన నెల్లూరు ప్రజలు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. దాని కింద తోలుకొచ్చిన గంజాయి బ్యాచ్ తప్ప పట్టించుకొని నెల్లూరు ప్రజలు. అందుకే విఎఫ్ఎక్స్ టీమ్ ని రంగంలోకి దింపి బంగారుపాలెం పర్యటనలో చేసిన విఎఫ్ఎక్స్ విజువల్స్ వేసుకుంటున్న సాక్షి. దీనికి ఈ తెలుగుదేశం పార్టీ అఫీషియల్ అకౌంట్ నుంచి ట్వీట్ చేసిన తరువాత దాని కింద కూడా చాలా గమ్మత్తైన కామెంట్స్ వచ్చాయి. అది కూడా చూపిస్తాను మీకు. సర్లే ఈనో తాగి పడుకోండి, కడుపు మంట చల్లారుతుంది. దాని కింద పిక్చర్స్ చూడండి, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన నెల్లూరు పర్యటనకి సంబంధించిన ఇమేజెస్ అంజలి రెడ్డి వైఎస్జి అనే అకౌంట్ నుంచి పెట్టడం జరిగింది. సో దాని కింద ఇంకో ట్వీట్ చూడండి, it's Jaggubhai అంట. మీరే ఆంక్షలు పెట్టి మీరే జనం రాలేదు అని ఏడుస్తున్నారేంటి అయ్యా, అర్జెంటుగా ఈ అడ్మిన్ గారిని మార్చేయండి రా బాబు. సరే, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి కానీ మనం టాపిక్ లోకి వెళ్దాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి నెల్లూరు పర్యటనకి జనాలు వస్తున్నారు. నెల్లూరు పర్యటనకే కాదు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పర్యటనల్ని చూస్తే మీరు జనాలు రాకుండా ఏ విధంగా పోలీసులు అడ్డుకున్నారు అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే రీసెంట్ గా ఇప్పుడు నా పక్కన మీకు పిక్చర్స్ కనిపిస్తున్నాయి. ఈ పిక్చర్స్ కూడా ఎక్కడో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉండడం కానీ, ఏదైనా రెండు వర్గాలు కొట్టుకోవడం వల్ల ఇలా పెట్టడం కానీ, లేదైనా కోవిడ్ టైంలో జనాలు రాకుండా రోడ్స్ ని రెస్ట్రిక్ట్ చేయడం కానీ ఈ పిక్చర్ చూస్తే మీరు అలా అనుకుంటున్నారేమో, కాదు. సో ఈ పక్కన పెట్టిన పిక్చర్స్ అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి నెల్లూరు గ్రామంలో, నెల్లూరు వీధుల్లో, నెల్లూరు టౌన్ లో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి నెల్లూరు గ్రామ ప్రజలు, నెల్లూరు టౌన్ ప్రజలు రాకూడదు అని చెప్పి స్ట్రీట్స్ లో ఈ విధంగా కంచెలు వేసి మరీ జనాల్ని అడ్డుకున్నారు. అంటే చూడండి, ఒకవైపు Telugu Desam party I T D P social media చేసేదేమో ఒక ప్రచారం, పచ్చ ఛానల్ చేసేదేమో ఒక ప్రచారం, ఇక్కడ రియాలిటీలో చూపించేదేమో జనాలు వస్తున్నారు కాబట్టి ఈ విధంగా అడ్డుకట్టలు వేశారనేది క్లియర్ కట్ గా ఎవిడెన్స్ అనేది మనకు కనిపిస్తుంది. ఇదే కాదు, గుంతలు తవ్వడం, రోడ్స్ మీద ఎక్కడైతే ఉన్నాయో వాటిని కొక్లైన్స్ తో రోడ్స్ ని బ్రేక్ చేయడం, బళ్ళు రాకుండా అటు ఇటును, ఇలా చాలా విధంగా నెల్లూరు ప్రజల్ని, చుట్టుపక్కల గ్రామాల నుంచే అభిమానుల్ని జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు పర్యటన రాకుండా చాలా అంటే చాలా విశ్వ ప్రయత్నాలు చేయడం జరిగింది. సో ఎన్ని ప్రయత్నాలు చేసుకున్నా సరే అభిమానించే నాయకుడు వస్తున్నాడు అంటే అభిమానులు ఏదో విధంగా దారులు వెతుక్కుంటూ అభిమాని దగ్గరికి రాకుండా అయితే మానరు. సో జనాలకి రియాలిటీ ఏంటనేది ఆల్రెడీ తెలిసిపోయింది, నెల్లూరు ప్రజలకు తెలుసు, పబ్లిక్ కి తెలుసు. కానీ మీరు ఎంత మీరు మేకప్ చేద్దామన్నా సరే మేకప్ అవని ప్రయత్నాలు ఎందుకు మీరు చేస్తున్నారు? అట్లీస్ట్ ఫేక్ చేయాలంటే రియల్ గా ఫేక్ చేయండి. ఇలా సగం సగం పనులు చేసి దొరికిపోవడం అంటే అది TDP అఫీషియల్ మీడియాకే సాధ్యమవుతుంది. ఎనీవే, జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు పర్యటన ఇదివరకు పర్యటన లాగే గ్రాండ్ సక్సెస్ అయింది. దానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులు, కార్యక్రమాలు, బడుగు బలహీన వర్గాలు జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు, అభివృద్ధి జరిగింది, అన్ని వర్గాలుగా అభివృద్ధి జరిగింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ప్రజాదరణ చూస్తుంటే క్లియర్ గా తెలుస్తుంది. సో అది తట్టుకోలేక కూటమి ప్రభుత్వం రకరకాలుగా యాక్టింగ్లు చేస్తూ రకరకాలుగా ప్రయత్నాలు చేస్తుంది జనాలు రాలేదని. రియాలిటీ ఏంటనేది మీ ముందు పెట్టాను, కామెంట్స్ లో తెలియజేయండి. Thank you.